కేంద్రంలో ఉన్న బీజేపీ రైతుల ఖాతాలో పీఎం కిసాన్ రెండు వేలు వేస్తా అని చెప్పి సుమారు ఒక నెల రోజు నుంచి ఈరోజు రేపు ఎల్లుండి అని చెప్పి వాళ్ళే ఒక డేట్ను అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. చివరికి ఇప్పటి వరకు కూడా పీఎం కిసాన్ రెండు వేల రూపాయలు ఏ ఒక్క రైతన్న ఖాతాలో పడలా. అయితే తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులందరూ ఒకటై కేంద్రంలో ఉన్న బీజేపీని నిలదీయడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడు ఏం బీజేపీ ఏం చేస్తుందంటే, మేము మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం, ప్రతి ఒక్క రైతన్న బ్యాంక్ వద్దకెళ్ళి బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డుని ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి, వీలైనంత తొందరలోనే మేము డబ్బులు వేస్తామని చెప్పి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అయితే తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులు మొత్తం అడ్డం తిరిగారు. మేము అన్నీ బా మా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, మీరు ఎప్పట్లాగే ఈ రెండు వేలు వేస్తారు కదా, అదేవిధంగా డబ్బులు వేయండి, మా అకౌంట్కి ఈకేవైసీ ఆధార్ కార్డు అన్నీ లింక్ చేసి ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పి రైతులు మొత్తం కొంతమంది అడ్డం తిరిగితే మళ్ళీ ఇప్పుడు బీజేపీ ఏం చేస్తుందంటే ఆగస్టు రెండో తారీఖున ఉదయం పది గంటలకి గుజరాత్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టి ప్రతి ఒక్క రైతన్న ఖాతాలో పీఎం కిసాన్ రెండు వేలు వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చింది. మొన్న ఏం చెప్పింది, బీహార్లో బహిరంగ సభ పెట్టి రెండు వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పింది. ఇప్పుడు ఏం చెబుతుంది, గుజరాత్లో బహిరంగ సభ పెట్టి రెండు వేలు వేస్తామని చెబుతుంది. అసలు తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులు ఏ ఒక్కరు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే వాళ్ళు పండించిన పంటకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిట్టుబాటు ధర లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతన్నకి సంవత్సరానికి పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వేస్తామని చెప్పారు కదా, ఏ ఒక్క రైతన్న ఖాతాలో కానీ కనీసం ఒక ఒక్క రూపాయి కూడా పడలా ఇప్పటి వరకు కూడా. సరే, అది అయిపోయింది. పోనీ కేంద్రంలో ఉన్న కేంద్ర కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలన్నా సరే మీరైనా టయానికి పీఎం కిసాన్ రెండు వేలు వేస్తున్నారా? మీరు వేయట్లా. పోనీ రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్న ఖాతాలో పదిహేను వేలు వేస్తామని చెప్పి ఒక హామీ ఇచ్చింది, వాటి గురించి మీరు ఏమన్నా అడుగుతున్నారా? మీరు అడగట్లా. అంటే మీరిద్దరు ఇక్కడ కుమ్మక్క అయిపోయినట్టు. రాష్ట్రంలో ఉన్న సీఎం, కేంద్రంలో ఉన్న ఢిల్లీ ఢిల్లీలో ఉన్న మోడీ గారు, వీళ్ళిద్దరూ తెలుసు ఇక్కడ బడ్జెట్ లేదు, మనం గెలవడానికి అనేక రకాల హామీలు ఇచ్చాం, ఇప్పుడున్న పరిస్థితులు మనమైతే వీళ్ళకి ఇచ్చిన హామీ నెరవేర్చలేం, ఒక పక్క రైతులు అడ్డం తిరుగుతున్నారు, మన దగ్గర సమాధానం లేదు. పూర్తి స్థాయిలో కేంద్రంలో ఉన్న బీజేపీ అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు చెప్పేది ఒకటి, ఏది అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చినాక వీళ్ళు చేసేది ఇంకొకటి. ఎక్కడైనా సరే రైతులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసినా, ఒక దీక్ష చేసినా, పోనీ ఒక ఒక మినిస్టర్కి ఏదైనా చెప్పుకోవడానికి ముందుకు వచ్చినా సరే వెంటనే వాళ్ళ మీద దాడులు. వాళ్ళు రైతులు ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందుకు వస్తారు, పోనీ ఒక ధర్నా చేయడానికి ముందుకు వచ్చినా సరే ఇమీడియట్లీగా రైతుల్ని హౌస్ అరెస్ట్ చేస్తారు.
అలాంటప్పుడు మీరు చెప్పడం ఎందుకు? మేము రెండు వేలు వేస్తాం, పదిహేను వేలు వేస్తాం రైతన్న ఖాతాలో సంవత్సరానికి సంవత్సరానికి ఆరు వేలు లెక్కన మేము రై పీఎం కిసాన్ వేస్తాం, మూడు నెలలకు రెండు వేలు రెండు వేలు లెక్కనని మీరే హామీలు ఇచ్చారు. ఇప్పుడు మీరు హామీలు ఇచ్చినాకే మీ మాటలు నమ్మింది రైతులు. కానీ ఇప్పుడేం చెప్తున్నారు మీరు? మాట తప్పుతున్నారు. తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతులు మొత్తం పూర్తి స్థాయిలో తీవ్రంగా అసంతృప్తి ఉన్నారు. ఏ ఒక్క రైతన్న మొహంలో కూడా సంతోషం లేదు. ప్రతి ఒక్క రైతన్న పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల సీఎంని గట్టిగా నిలదీయడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడే మీరు రెండో తారీఖు అంటున్నారు. రేపు రెండో తారీఖు కూడా డబ్బులు వేస్తారని గ్యారెంటీ లేదు. మీరు చెప్పేదేమో రెండో తారీఖు, మూడు తారీఖు, పదో తారీఖు, ఇరవై తారీఖు అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఎప్పుడు మీరు డబ్బులు వేసేది? డేట్లు మీరే చెబుతున్నారు, కానీ డబ్బులు వేయట్లా. ఎనీవే ఏదేమైనా సరే పూర్తి స్థాయిలో బీజేపీ మటుకి అటర్ ఫ్లాప్ అయిపోయింది. చెప్పిన మాటకైతే అసలు కట్టుబడి ఉండదు. వీళ్ళ అధికారులకు రాకముందు, ఎన్నికలకు ముందు మీ రాష్ట్రానికి ఇంత ప్యాకేజ్ ఇస్తాం, ఇంత నిధులు ఇస్తాం, పూర్తి స్థాయిలో మీ రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాం, అభివృద్ధి అయిపోద్ది, ఇంక ఇబ్బంది లేదని చెప్పి ముందే చెబుతారు వీళ్ళు. అధికారంలోకి వచ్చినాక పూర్తి స్థాయిలో అసలు ఏ ఒక్కరిని పట్టించుకోరు వీళ్ళు. ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. ఏదేమైనా సరే మన రా తెలుగు రాష్ట్రంలో ఉన్న రైతుల మటుకి పూర్తి స్థాయిలో ఒక యూనిటీ ఉండి కేంద్ర పెద్దలనైనా సరే, రాష్ట్రంలో ఉన్న సీఎంలైనా సరే గట్టిగా నిలదీస్తే మటుకి మన పట్టుదలగా సాధిస్తే ఏదైనా సాధించవచ్చు. రైతుల ఖాతాలో ఈరోజు డబ్బులు పడలేదు. మన కూటమి కూటమి రాష్ట్రంలో ప్రభుత్వం మనం గట్టిగా నిలదీయాలి. అది ఏ ప్రభుత్వం సరే, కూటమి కానీ కాంగ్రెస్ కానీ మనం గట్టిగా నిలదీయకపోతే మటుకి వీళ్ళు మనకి చెప్పిన మాట వినరు. ఇంకా చెప్పిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చరు. పూర్తి స్థాయిలో ఆ మేనిఫెస్టో ఇచ్చిన హామీలు కూడా నీరు గారుస్తారు. నాకు తెలిసి బీజేపీ మటుకి ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడు ఏం చెబుతుందంటే ఆగస్టు రెండో తారీఖు గుజరాత్లో భారీ బహిరంగ సభ పెట్టి ఎట్టి పరిస్థితులు డబ్బులు వేస్తామని చెబుతున్నారు. ఆగస్టు రెండు. మరి ఆగస్టు రెండు వేస్తారా లేదనేది ఇక వాళ్ళకే తెలియాలి. ఎనివే ఆగస్టు రెండో తారీఖు మటుకి పీఎం కిసాన్ నిధులు కానీ విడుదల చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మీ అందరికీ అప్డేట్ అందిస్తాను. Thank you.